అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మహాభారతంలో భీష్మ పితామహుడు చెప్పినటువంటి ఉన్నత పదవులను దుర్మార్గులకు ఇస్తే ఏ విధమైన పరిణామాలు ఏర్పడతాయో భీష్ముడు చెప్పిన కథ గురించి తెలుసుకుందాము. రామాయణము, మహాభారతం వంటి పౌరాణిక గ్రంథాలు మంచి చెడుల గురించి చెబుతూ ఒకవైపు మనిషి నడవడిక ఎలా ఉండాలో సూచిస్తాయి. అంతేకాదు మరోవైపు లోకరీతి ఎలా ఉంటుందో తెలియజేస్తాయి. అలానే భారతంలోని శాంతి పర్వంలో ఇలాంటి హృద్యమైన కథలు అనేకంగా కనిపిస్తూ ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధంలో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో పాండవులకు హితబోధలు చేస్తూ కథలుగా చెప్పాడు. ముఖ్యంగా ధర్మరాజు పరిపాలనలో రాజుకు ఉండవలసిన లక్షణాలు, రాజు పాటించవలసిన ధర్మం గురించి చేసిన హితబోధల్లో భాగంగా ఈ కథలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు రాజు ఉన్నత పదవుల్లో ఎటువంటి వారిని నియమించాలో భీష్ముడు చెప్పిన కథ గురించి తెలుసుకుందాము. పాండవుల అగ్రజుడు ధర్మరాజుకి ఉన్నత పదవులలో ఎలాంటి వారిని నియమించాలి అన్న అనుమానం వచ్చింది. ఇదే విషయాన్ని అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడిని అడుగుతూ దయచేసి తన సందేహాన్ని నివృత్తి చేయమంటూ కోరాడు. అప్పుడు భీష్ముడు ఒక కథ ద్వారా ధర్మరాజుకి సందేహాన్ని నివృత్తి చేశాడు. పూర్వము ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఒక కుక్క ఎప్పుడూ కూడా ఆ ముని వెంటే తిరుగుతూ ఉండేది. అలా తన పట్ల విశ్వాసంగా ఉన్న ఆ కుక్కని చూసిన ముని దాన్ని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి అనుబంధము ఇలా సాగుతూ ఉండ ఉంటూ ఉండగా ఒకరోజు ఆ కుక్క ఓ పులి కంట పడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కని బలికొనబోయింది. అప్పుడు వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మునీశ్వరుని వెనుక దాక్కుంది. అయితే తనను నమ్ముకున్న కుక్క ఆ పులి కంటే బలహీనంగా ఉండటం వల్లే కదా దానికి ఆపద కలిగింది అని అనుకున్నాడు మునీశ్వరుడు. దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఆ ఘటనకు చూసిన పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారిన కుక్క జీవితం అక్కడి నుంచి సురక్షితంగా ఉందని చెప్పుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మరొకసారి దాని మీదకి ఓ ఏనుగు దూసుకువచ్చింది. అలా యథాప్రకారము పులి రూపంలో ఉన్న కుక్కను ఏనుగులా మార్చివేశాడు ఆ మునీశ్వరుడు. అలా ఏ జంతువు దాడి చేసినా కూడా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ముని. అలా బెబ్బులిగా మారిన కుక్క ఒకరోజు బోరున విరుచుకుని అడవిలో తిరగసాగుతూ ఉంది. తన మీద దాడి చేసేంతటి శక్తి మరో జంతువుకు లేదు అన్న నమ్మకంతో నిర్భయంగా సంచరించసాగింది. కానీ అలా తిరుగుతూ ఉండగా దాని మనసులో ఒక ఆలోచన మొదలైంది.
మునివర్యులు నా మీద జాలి చూపారు కాబట్టి నన్ను అంతకన్నా అన్నింటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదైనా కూడా మునీంద్రుని శరణు వేడితే నా పరిస్థితి ఏంటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తలవంచాల్సిందే కదా అని అనుకుంది. అసలు ఆ మునీశ్వరుని చంపి పారేస్తే తనను మరో జంతువు మీద జాలి చూపే అవకాశం ఉండదు అని పన్నాగం పన్నింది. అయితే కుక్క తన మనసులో ఇలాంటి దుర్మార్గపు యోచనలు చేస్తూ ఏమీ ఎరగనట్లుగా ముని ముందరకొచ్చి కూర్చొని ఉంది. కానీ కుక్కను బెబ్బులిగా మార్చిన వాడు దాని మనసులో ఏముందో గ్రహించలేడా? అప్పుడు మునీశ్వరుడు ఎప్పుడైతే కుక్క మనసులోని దురాలోచనలను పసిగట్టాడో అప్పుడు వెంటనే తిరిగి దానిని కుక్కగా మార్చేశాడు. అది పూర్వంలాగే కుక్క బతుకుని గడపడం సాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులను ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతను అనుసరించి పదవులను అందించాలి. అలాంటి యోగ్యులు తనకు అనుచరులుగా ఉన్న రాజు ఏ కార్యాన్నైనా కూడా సాధించగలడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు తెలిపాడు. ఈ విధంగా ధర్మరాజు భీష్ముడు చెప్పే ధర్మ సూక్ష్మములను వింటూ ఉండేవాడు. మహాభారతంలో శాంతి పర్వము అని పేరు పొందిన అద్భుతమైన ఈ ఉపదేశ పరంపర పూర్తి అయింది. కానీ ధర్మరాజు మనసు మాత్రము శాంతించలేదు. మహాభారత యుద్ధంలో జరిగిన సంఘటనలన్నీ కూడా అతనికి జ్ఞాపకానికి వస్తూ ఉన్నాయి. యుద్ధంలో వారి సాహసకృత్యములు, ప్రతీకారము తీర్చుకున్న విధము, చేసిన ద్రోహకృత్యములు మనసులో విజృంభించి క్షోభను కలిగించసాగాయి. ఇప్పుడు భీష్మునితో ధర్మరాజు ఇలా అడిగాడు, ఇంత గొప్ప శాంతి పర్వంను విన్నాను, అయినా కూడా నా మనసునకు శాంతి లభించడం లేదేమిటి? నేను ఏం చెయ్యాలి అని ప్రార్థించాడు. అప్పుడు భీష్ముడు ధర్మరాజుకు గౌతమి కథ చెప్పాడు. ఆ కథ విన్న తర్వాత ధర్మరాజుకు మనసు శాంతించింది. ఆ కథ ఇలా సాగుతుంది. పూర్వము ఒక అడవిలో గౌతమి అనే గ్రామీణ స్త్రీ ఉండేది. ఆమెకు ఒకే ఒక కొడుకు. ఒక రోజున ఆ పిల్లవాడిని పాము కరిచింది. అప్పుడు వెంటనే ఆ పిల్లవాడు చనిపోయాడు. అప్పుడు అర్జునకుడు అనే వేటగాడు ఈ ఘోరాన్ని చూశాడు. వెంటనే అతడు ఆ పామును వెతికి పట్టుకుని తాళ్లతో కట్టి దానిని బంధించి తీసుకువచ్చి ఆ బ్రాహ్మణ స్త్రీ ముందుంచాడు. మీ కొడుకుని చంపిన పాము ఇదే, దీన్ని ఎలా చంపాలో చెప్పండి. నిప్పుల్లో పడమేయమంటారా, లేదా ముక్కలు ముక్కలుగా నరికి పారేయమంటారా, లేదా ఇంకా ఏ విధంగా చెయ్యాలో తొందరగా చెప్పండి అని అడిగాడు ఆ వేటగాడు. అప్పుడు గౌతమి అతనితో, ఓ మూర్ఖుడా, ఆ పాముని విడిచిపెట్టు, దానిని చంపవద్దు. దానిని చంపినంత మాత్రాన చనిపోయిన నా కొడుకు తిరిగి రాడు. అంతేకాకుండా ఆ కారణంగా నేను నువ్వు నరకానికి పోవలసి వస్తుంది అని చెప్పింది. అలా గౌతమికి తన కుమారుని చంపిన పాముని చంపి ప్రతీకారము తీర్చుకోవాలి అనే కోరికే లేదు.
సూక్ష్మ విషయాల్లో గౌతమ వంశస్థులకు తెలియనిది లేదు కదా. పాపం వేటగానికి ఈ విషయం అర్థం కాలేదు. అతడు ఆమెతో, మంచి చెడ్డలు తెలిసిన ఓ అవ్వ, నువ్వు చెప్పిన ఈ ఉపదేశాలు సాధారణ స్థితిలో బాగానే ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక అసాధారణ స్థితిలో మనం ఉన్నాము. నీ కొడుకుని ఈ పాము అన్యాయంగా చంపేసింది. దానికి ప్రతీకారంగా ఈ ప్రా పాము ప్రాణాలు తీసి దండించవలసి ఉంది. అందువల్ల ఈ సందర్భంలో నువ్వు సహనాన్ని చూపించడం తగినది కాదు. దీనిని చంపి తీరవలసిందే అని అన్నాడు. అందుకు గౌతమి అతనితో, దీన్ని చంపకూడదు. నా కొడుకు ఆయుష్ తీరింది. వాడు చనిపోయాడు. దాని గురించి నాకు కొంచెం కూడా బాధ లేదు. అందుకని నాకు ఈ పాము మీద కొంచెం కూడా కోపం లేదు. కాబట్టి దీన్ని విడిచిపెట్టు అని అంది. ఆ గౌతమి తన కొడుకును చంపిన పాము మీద ఏమాత్రం కోపము ద్వేషము పెంచుకోకుండా ప్రవర్తించింది. ఈ విధంగానే ఒకరోజు ధర్మరాజు కొన్నిసార్లు మంచివారుగా దుర్మార్గులుగాను మరియు దుర్మార్గులు మంచివాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. వారిని గుర్తించడము కొంచెం కష్టమే కదా అని అన్నాడు. అందుకు భీష్మ పితామహుడు నవ్వి ఒక కథ చెప్పాడు. పూర్వము రాక్షస ప్రవృత్తి గల ఒక రాజు చనిపోయి కుక్కగా జన్మించాడు. గత జన్మ గుర్తుండటంతో ఇప్పుడైనా సాధువుగా ఉండాలనుకుని నక్క మాంసాహారం తినేది కాదు. ఇది గమనించిన పెద్ద పులి దాన్ని తన వద్ద ఉంటూ భోగాలు అనుభవించమని, తనకున్న క్రూరుడు అనే చెడ్డ పేరు పోగొట్టుకొనమని అడిగింది. నక్క అంది, నాకు అవేమీ వద్దు. నీకు అవసరమైనప్పుడు హితబోధ చేస్తాను. కానీ నీ వద్ద ఉన్న అనుచరులు మన మధ్య భేదాలు సృష్టించగలరు. వాళ్ళ మాటలు విని కోపగించుకునంటే మాత్రమే నీ దగ్గర ఉంటాను అని అంది. అందుకు ఒప్పుకున్న పులి నక్కను వెంట తీసుకువెళ్ళింది. దాన్ని గౌరవిస్తూ అది చెప్పినట్లు అంతా కూడా వింటూ వినయంగా ఉండసాగింది. అయితే నక్క ఊహించినట్లుగానే పులి అనుచరులకి దీని మీద కోపం కలగడం సాగింది. అవి పులి తినే మాంసాన్ని దొంగిలించి నక్క స్థావరంలో ఉంచి ఆహారం మాయమైందని చెప్పాయి. అప్పుడు పులి విషయం కనుక్కోమంది. అప్పుడు నక్క స్థావరంలో ఆహారం దొరికింది అని, తాము అనుమానిస్తున్నది జరిగిందని, నక్క మాంసం తినకపోవటము అసంభవం అంటూ చెప్పి ముందే ఆకలితో రగిలిపోతూ ఉన్న పులిని ఇంకా రెచ్చగొట్టాయి. అప్పుడు పులి వెంటనే నక్కని చంపమని ఆజ్ఞాపించింది. అయితే ఈ సంగతి తెలిసిన పులి తల్లి వేగంగా అక్కడి నుండి తొక్కి అక్కడికి వచ్చి తొందరపడవద్దు అని హితవు చెప్పింది. జరిగిందేమిటో అర్థమయ్యాక పశ్చాత్తాపం చెందిన పులి నక్కని క్షమాపణ కోరింది.
అవమానించిన వారితో చెలిమి తగదు అంటూ తన మానాన వెళ్ళిపోయింది నక్క. కనుక చెప్పుడు మాటలు చేటే చేస్తాయి. సొంతంగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి చెప్పాడు భీష్మ పితామహుడు. ధర్మరాజుకి భీష్ముడు చెప్పిన చిలుక కథను గురించి తెలుసుకుందాము. పాండవులతో పోరు వల్ల వినాశనం తప్పదు అని రారాజు దుర్యోధనుడికి కురుకుల యోధుడైన భీష్ముడు హితబోధ చేసినా కూడా అతడు వినిపించుకోకపోవడంతో అయిష్టంగానే యుద్ధంలో పాల్గొన్నాడు. భీష్మ పితామహుడు మహాభారతంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రధానమైన వ్యక్తి. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. దేవలోకంలో ఇంద్రుడు శ్రీ మహావిష్ణువుకు సహాయంగా ఉండే శక్తివంతమైన వారు ఈ అష్టవసువులలో భీష్ముడు కూడా ఒకరు. అష్టవసువులు అంటే మహాభారతం ప్రకారము సాక్షాత్తు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, ప్రకృతి తత్వానికి ప్రతీకలు. ధర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువులు వశిష్ఠుని శాపంతో మానవులుగా జన్మించిన ఈ ఎనిమిది మందిలో భీష్ముడు తప్ప మిగతా ఏడుగురు కూడా పుట్టిన కొద్ది కాలానికే దేవలోకాన్ని చేరుకున్నారు. అయితే కురుకుల యోధుడైన భీష్ముడు తన తండ్రి కోసము ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ జన్మాంతం కూడా బ్రహ్మచారిగా ఉండిపోయాడు. పాండవులతో పోరు మంచిది కాదు అని దుర్యోధనుడికి హితబోధ చేసినా కూడా అతడు వినిపించుకోకపోవడంతో అయిష్టంగానే యుద్ధంలో పాల్గొన్నాడు. అలా ధర్మపక్షాన నిలబడి ధర్మంతో పోరుకు సిద్ధమైనప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించాడు. అలా కురుక్షేత్ర సంగ్రామం తర్వాత మార్గశిర మాసంలో అంపశయ్య మీదకి చేరుకున్నా కూడా ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు కూడా తనకు మరణం కోసం వేచి చూశాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు పాండవులకు, ముఖ్యంగా ధర్మరాజుకు రాజధర్మము, రాజనీతి గురించి అనేక విషయాలను తెలియజేశాడు. లౌక్యము, రాజ్య పరిపాలన గురించి భీష్మ పితామహుడు చేసిన ఉపదేశాలు కాలం మారినా కూడా విలువను మాత్రం కోల్పోలేదు. ఇక స్నేహంలో పరిమితులు, పగ వల్ల పొంచి ఉండే ముప్పు గురించి చెప్పిన ఓ చిలుక కథ ఎన్నో విలువైన పాఠాలను నేర్పిస్తుంది. పూర్వము బ్రహ్మదత్తుడు అనే రాజు చిలుక స్నేహం గురించి ధర్మరాజుకు వివరించాడు. బ్రహ్మదత్తునికి ఓ చిలుక మీద అభిమానం ఏర్పడి అది కాస్త స్నేహంగా పరిణమించింది. అలా ఆ చిలుక బ్రహ్మదత్తునికి సమీపంలోనే నివసిస్తూ ఉండేది. అలా కాలం సాగుతూ ఉండగా ఆ చిలుకకి ఒక కుమారుడు జన్మించాడు. ఈ విధంగానే బ్రహ్మదత్తుని కుమారుడు ఆ చిట్టి చిలుకతో ఆటలాడుకునేవాడు. ఒకరోజు చిలుకతో ఆటలాడుతూ ఉన్న ఆ రాజకుమారుడికి దానిపై కోపం వచ్చింది. అంతే, దానిని తన చేతులతో చిదిమి ప్రాణాలు తీశాడు. అయితే ఆ దృశ్యాన్ని చూసిన చిలుకకు గుండె మండిపోయింది. అప్పుడు కోపం ఆపుకోలేక తన గోళ్లతో అతని రెండు కళ్ళను కూడా పొడిచింది. దీంతో రాజకుమారుడు చూపు పోయి అంధుడిగా మారిపోయాడు. అయితే చిలుక అంతటితో ఆగకుండా రాజు దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి చెప్పింది. రాజా, నీ కుమారుడు నా బిడ్డను చంపి తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతన్ని కళ్ళు పొడిచి గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా కూడా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను అని చెప్పింది. అయితే చిలుక మాటలు విన్న రాజు, అన్నది నిజమే, జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకునికి హాని తలపెట్టాడు కాబట్టి ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నన్ను వదిలి వెళ్లాల్సిన అవసరం నీకేమొచ్చింది? అయిందేదో అయింది. దయచేసి ఇక మీదట కూడా నాకు మిత్రుడుగానే ఉండు అని అర్థించాడు. దీనికి చిలుక బదులిస్తూ, రాజా, నేను నీ కొడుకును అంధుడిగా మార్చేశాను కాబట్టి నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. ఇది నాలుగు రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. ఇతరుల భూమిని అపహరించడం వల్ల, ఆస్తి పంపకాల్లో అన్నదమ్ముల మధ్య, ఆడవారి మధ్య మాటామాట పెరగడం వల్ల, ఎదుటివారి మనసుని గాయపరచడం వల్ల పగ పుడుతుంది. అలాంటి ప్రతికూల ప్రభావాలు ఒకసారి మొదలైతే ఇక వాటికి అంతమనేది ఉండదు. అలాంటి విద్వేషపూరిత వాతావరణంలో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. కాబట్టి నేను నీ కొడుకుకి అపకారం చేశాను కాబట్టి నీలో నా మీద విద్వేషం మొదలయ్యి ఉంటుంది. కాబట్టి నీ తీయని మాటలు విని నేను ఇక్కడ ఉండలేను అంటూ చిలుక ఎగిరిపోయింది. కాబట్టి ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుక మాదిరిగా తన జాగ్రత్తలో తనుండాలి. రాజ్యంలో ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మరాదు. సుతిమెత్తగా మాట్లాడుతూ ఉన్నట్లు కనిపించాలే కానీ మనసు మాత్రం దృఢంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి కానీ తన జాగ్రత్తలో తనుండాలి. ఎవరితోనూ కూడా హద్దులు దాటి చనువుగా మెలగరాదు. మరియు వ్యసనాలకు బానిసై విచక్షణ కోల్పోరాదు. అనుకున్న కార్యం పూర్తయ్యేదాకా రహస్యాన్ని బయట పెట్టరాదు. అంతేకాదు, పూర్తిగా తీరని రుణము, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడింటిని విషయంలోనూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా కూడా ప్రాణాంతకంగా పరిణమించవంటూ భీష్ముడు హెచ్చరించాడు. భీష్మ పితామహుడిని ద్రౌపది వేసిన ప్రశ్నకు భీష్ముడు చెప్పిన సమాధానము ఇలా ఉంది. మనం తినే ఆహారము మన ఆలోచనలను ఎలా ప్రభావితం చేస్తుందో తెలిపేలా మహాభారతంలోని ఒక కథ విస్తృత ప్రచారంలో ఉంది. మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ఆయనను దర్శించడానికి పాండవులు ద్రౌపదితో కలిసి వెళ్ళారు. అప్పుడు భీష్ముడు పాండవులకు ఎన్నో ఉపదేశాలు చేశాడు. అయితే ఆ సమయంలో ద్రౌపదీదేవి అకస్మాత్తుగా నవ్వింది. పైగా ఆ నవ్వును ఆపుకోలేకపోయింది. దాంతో భీష్మ పితామహుడు ఆశ్చర్యపోయాడు.
అయితే ఆపుకోలేనంతగా ఆ నవ్వుకు కారణం ఏమిటి అని ఆమెను అడిగాడు. దానికి ద్రౌపది ఎంతో వినయంగా, పితామహ, మీరు ఇప్పుడు చేస్తూ ఉన్న ఉపదేశాల్లో మన ధర్మసారము నిబిడీకృతమైంది. మీ మాటలు మాకెంతో మార్గదర్శకంగా ఉన్నాయి. అయితే మీ ఉపదేశాలను వింటూ ఉండగా నాకు ఒక చిన్న సందేహం కలిగింది అని అన్నది. ఏమిటది అని భీష్ముడు అడిగాడు. ద్రౌపది, పితామహ, ఆ రోజు నిండు సభలో కౌరవులు నన్ను పరాభవిస్తూ వస్త్రాపహరణం చేయబోయినప్పుడు న్యాయము ధర్మం కోసము నేను అభ్యర్థించాను. కానీ సభలోనే ఉన్న మీరు కూడా మౌనముద్ర దాల్చారు. కారణం ఏమిటి? ఆ అన్యాయాన్ని మీరు ఎందుకు అడ్డుకోలేదు? దుర్యోధన దుశ్శాసనాదులు ఎందుకు ఆపలేదు? అప్పుడు మౌనంగా ఉన్న మీరు ఇవాళ ఇలాంటి ఉపదేశాలు చేస్తూ ఉన్నారు. మీ మాటలు వింటూ ఉంటే ఆ సంగతి గుర్తొచ్చి నాకు నవ్వు నవ్వు ఆగలేదు అని ద్రౌపది వినమ్రంగానే ఉన్న మాట చెప్పింది. అయితే ఆ మాట వినగానే భీష్మ పితామహుడు గంభీరంగా మారిపోయాడు. తను అప్పుడు ఎందుకు అంత మౌనంగా ఉన్నాడో, దాని వెనుక కారణం ఏమిటో వివరంగా విశ్లేషించి చెప్పాడు. అమ్మా ద్రౌపది, ఆ సమయంలో నేను దుర్యోధనుడు పెట్టిన తిండి తింటూ ఉన్నాను. కనుక నా శరీరంలోని రక్తంలో ఆ ఆహారము దాని తాలూకు లక్షణాలే ప్రవహిస్తూ వచ్చాయి. అతను పెట్టిన తిండి వల్ల నా ఆలోచన, ప్రవర్తన, బుద్ధి అన్నిటి మీద దుష్ప్రభావం పడింది. అయితే ఆ పాపపు కూడు వల్ల తయారైన రక్తమంతా ఈ యుద్ధంలో అర్జునుడి బాణాల దెబ్బకు శరీరంలో నుంచి బయటకు స్రవించింది. దాంతో ఇప్పుడు నేను మళ్ళీ నా పవిత్ర భావాలను, పూర్వజన్మ పుణ్యస్మృతిని పొందగలిగాను. అందుకే ప్రస్తుతం నా నోటి వెంట నైతికంగా ధర్మము, న్యాయమైన మాటలే వెలువడుతూ ఉన్నాయి అని భీష్ముడు వివరించాడు. ఇంకా ఈ మహాభారత కథను బట్టి శారీరకంగానే కాక మానసికంగా కూడా పుష్టినిచ్చే సరైన ఆహారం తీసుకోవడము ముఖ్యమని అర్థమవుతుంది. పాపపు కూటిని తినడం వల్ల సరైన సమయంలో సరైన ఆలోచన చేయలేకపోతామని రూఢి అవుతుంది. కాబట్టి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఉండే వారి ఇంటనే భుజించాలి. ఏది తిన్నా దాన్ని భగవంతునికి అర్పించి ఆయన ప్రసాదంగా భావించి తీసుకోవడము మరీ ముఖ్యమైన విషయము. అయితే మన పురాణాల్లో చూస్తే ఆ పరమాత్మ స్వరూపాన్ని అర్థం చేసుకుని భౌతిక సుఖాలను వదిలిపెట్టిన వారిలో మగవారు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి కోవలో కొందరు ఆడవారు కూడా ఉన్నారు. పురాణాల్లో ఆడవారు ఆ దేవుడి విషయంలో తమ శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవడము విషయంలోనూ, తమ ధర్మాలు నెరవేర్చడంలోనూ సమర్థవంతంగా ఉన్నవారు ఎందరో.
కానీ మగవారిగా ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళిన వారిలో మైత్రేయి చెప్పుకోదగినది. ఆధ్యాత్మిక జిజ్ఞాసుగా వేదాల్లో మైత్రేయి పాత్ర అద్వితీయంగా ఉంటుంది. అంతిమ సత్యాన్ని కనుగొనడం కోసము ఐహిక భోగాలన్నింటినీ కూడా త్యజించిన పరమ పావని ఆమె. వత్సలుడైన గురువు యాజ్ఞవల్క్య మహర్షికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరిలో మైత్రేయి కూడా ఒకరు. గృహస్థాశ్రమ జీవితంలో తగినంత అనుభవం గడించిన తరువాత ఆ పరమాత్మను చేరుకోవడం కోసము అడవులకు వెళ్ళి జీవితం గడపడము ఆ రోజుల్లోని సంప్రదాయము. అయితే యాజ్ఞవల్క్య మహర్షి సైతము తన ప్రాపంచిక వస్తు సామాగ్రిని అంతటినీ కూడా ఇద్దరు భార్యలకు పంచి ఇచ్చి ఈ ప్రాపంచిక జీవితం నుంచి పక్కకు తప్పుకోవాలని భావించాడు. అలా ఆయన భార్యల్లో ఒకరైన కాత్యాయని తనకు భర్తగా నుంచి వారసత్వంగా సంక్రమించిన భౌతిక సుఖ సంపదలతో సంతృప్తి పడింది. అయితే రెండో భార్య అయిన మైత్రేయి మాత్రము అలా తృప్తి పడాలని అనుకోలేదు. ఆమె తన భర్త యజ్ఞవల్కుడి వద్దకు వెళ్ళి, స్వామి, సమస్త సంపదలకు కూడా నెలవైన ఈ ప్రపంచం మొత్తము నాదైతే అప్పుడు నేను అమృతతుల్యురాలిని అవుతానా అని ప్రశ్నించింది. మహర్షి అన్నాడు, అదేమీ లేదు, దానివల్ల నీ జీవితం కూడా మిగిలిన ధనికులందరిలాంటి జీవితంగా మారుతుందే తప్ప అమృతతత్వం సిద్ధించదు, భోగభాగ్యాల ద్వారా అమరత్వం సిద్ధించదు అని యజ్ఞవల్క్యుడు సమాధానమిచ్చాడు. మైత్రేయి తన భర్తతో, స్వామి, నాకు అమృతతత్వాన్ని ప్రసాదించినటువంటి ఆ ఐహిక సంపదల్ని నేనేం చేసుకుంటాను? కాబట్టి అమృతతత్వం గురించి మీకు తెలిసినదంతా కూడా దయచేసి నాకు చెప్పండి అని ప్రార్థించింది. ఈ విధంగా మైత్రేయి తనకు విషయ సుఖల సుఖాల పట్ల ఆసక్తి లేదని తన భర్తకు స్పష్టం చేసింది. అలా భార్య మాట భార్య చెప్పిన మాటలు, ఆమె అభిప్రాయాలు విని యాజ్ఞవల్క్య మహర్షి పరమానంద భరితుడయ్యాడు. అప్పుడిక ఆయనే స్వయంగా భార్యకు గురువు అవతారం ఎత్తాడు. అమృతతత్వాన్ని సంపాదించడానికి అవసరమైన బ్రహ్మజ్ఞానాన్ని ఆమెకు వివరంగా బోధించాడు. అప్పుడు మైత్రేయికి యజ్ఞవల్క్యుడు చెప్పిన ఆ బోధ బృహదారణ్యక ఉపనిషత్తులో భాగంగా కనిపిస్తుంది. తపస్సు కోసమని వెళ్ళబోతూ ఉన్న భర్త నుంచి శాశ్వత ఆనందాన్నిచ్చే ఆధ్యాత్మిక విషయాలను నేర్చుకున్న మైత్రేయి మన మహిళా లోకంలో ఆదర్శమూర్తిగా నిలిచింది. కాబట్టి ఆడవారు అయినా మగవారు అయినా కూడా జీవితంలో ఆధ్యాత్మికత దిశగా నడిస్తే, ఆధ్యాత్మికత గురించి వివరంగా తెలుసుకుంటే దాని ద్వారా వారి జీవితంలో సాధించుకునే పరమానందం మాటల్లో చెప్పలేనిది. అలాంటి ఆనందము ఎన్ని సంపదలు ఉన్నా కూడా దొరకదు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.